హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు మనం హెల్త్ అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన సర్కులర్ గురించి తెలుసుకుందాం ఆ సర్కులర్ సారాంశం ఏంటంటే సిహెచ్ అండ్ ఎఫ్డబ్ల్యూ ఏపీ మంగళగిరి ప్రమోషన్స్ ఆఫ్ ఏఎన్ఎం గ్రేడ్ త్రీ విలేజ్ వార్డ్ సెక్రటరీలో పనిచేస్తున్న ఏఎన్ఎం గ్రేడ్ త్రీ వాళ్ళకి అది ఏఎన్ఎం గ్రేడ్ త్రీ అయినా వార్డు హెల్త్ సెక్రటరీస్ మున్సిపాలిటీలో పనిచేసే వార్డు హెల్త్ సెక్రటరీలు అయినా కానీ చేస్తున్న వార్డు హెల్త్ సెక్రటరీలు అయినా కానీ వాళ్ళందరికీ కూడా ఎంపిహెచ్ఏ ఫీమేల్గా ప్రమోషన్ ఇవ్వడానికి అంటే ఏఎన్ఎం గ్రేడ్ త్రీని ఏం చేశారంటే అప్పుడు ఎంపీహెచ్ఏ ఫీమేల్కి కింద స్టేజ్లో వాళ్ళని ఏఎన్ఎం గ్రేడ్ త్రీగా క్రియేట్ చేసి ఉంచారు అయితే ఇప్పుడు వాళ్ళకి దేని ద్వారా ప్రమోషన్ ఇచ్చారంటే జిఓఎంఎస్ నెంబర్ వన్ సెవెంటీ నైన్ హెచ్ఎం అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్ హెల్త్ అండ్ మెడికల్ అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి వచ్చిన జీవో ప్రకారం వాళ్ళకి ప్రమోషన్స్ కల్పించారు ఇంకా వీటికి రెఫరెన్స్ ఏమేమి తీసుకున్నారంటే గౌట్ మేమో నంబర్ హెచ్ఎంఎఫ్ జీరో వన్ డబల్ టూ డబల్ సెవెన్ ఫైవ్ సెవెన్ జీరో బై జీ టూ రెండు వేల ఇరవై నాలుగు డేటెడ్ ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఆఫ్ ద హెల్త్ హెల్త్ మెడికల్ అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ గౌట్ ఆఫ్ ఏపీ అంతే అదేవిధంగా ఆఫీస్ ఫైలు డబల్ టూ డబల్ సెవెన్ ఫైవ్ సెవెన్ జీరో కమ్యునికేటింగ్ ద కాపీ ఆఫ్ గవర్నమెంట్ మెమో ఫస్ట్ సైటెడ్ అబో్ ద అటెన్షన్ ఆఫ్ ద డిస్ట్రిక్ట్ మెడికల్ అండ్ హెల్త్ ఆఫీసర్స్ ఇన్ ద స్టేట్ ఈస్ హియర్ బై ఇన్వైటెడ్ టు ద సబ్జెక్ట్ అండ్ రెఫరెన్స్ అబౌ అండ్ ఇన్ఫార్మ్ దట్ ద గ గవర్నమెంట్ హ్యావ్ స్టేటెడ్ దట్ గవర్నమెంట్ మేమో ఫస్ట్ సైటెడ్ ఎట్ ద గ్రామ్ వాలంటీర్స్ వార్డ్ వాలంటీర్స్ అండ్ విలేజ్ సెక్రటరేట్స్ వార్డ్ సెక్రటరీస్ డిపార్ట్మెంట్ హెస్ క్లారిఫైడ్ ఇన్ జిఓఎంఎస్ నెంబర్ వన్ టెన్ పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ డేటెడ్ నైన్టీన్ సెవెన్ టూ థౌజండ్ నైన్టీన్ అండ్ ఇన్ దట్ జివో పారా థర్టీన్ వి స్టేటెడ్ యాజ్ ఫాలోస్ ఆ పైన చెప్పినటువంటి జివో నెంబర్ నూట పదిలోని పారా నెంబర్ థర్టీన్ వి ఏం చెబుతుందంటే ఎర్నల్ లీవ్ మెయింటెనెన్స్ ఆఫ్ సర్వీస్ రికార్డ్స్ అండ్ ఆల్ అదర్ సర్వీస్ మ్యాటర్స్ ఆఫ్ విలేజ్ సెక్రటరీ స్టాఫ్ లైక్ ప్రమోషన్స్ అండ్ అదర్ సర్వీస్ మ్యాటర్స్ ఇంక్లూడింగ్ డిస్ప్ల డిసిప్లినరీ మ్యాటర్స్ విల్ బీ డీల్త్ విత్ బై ద రెస్పెక్ట్ లైన్ డిపార్ట్మెంట్స్ వాళ్ళ ఈఎల్స్ కానీ సర్వీస్ రిజిస్టర్లు కానీ ఇప్పుడు ఏదైతే లైన్ డిపార్ట్మెంట్ మెయింటైన్ చేయాలని ఇచ్చింది అలానే ఫర్దర్ ఇట్ ఈస్ క్లారిఫైడ్ బై ద జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ దట్ యాజ్ ద అబో సైడ్ గవర్నమెంట్ ఆర్డర్ ద ఎస్టాబ్లిష్మెంట్ మ్యాటర్స్ పటండ్ టు ఏఎన్ఎం గ్రేడ్ త్రీ ఆర్ బీయింగ్ డీల్త్ ఇన్ హెల్త్ మెడికల్ అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఏఎన్ఎం గ్రేడ్ త్రీ అనేవాళ్ళు హెల్త్ మెడికల్ అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ చెందుతారని తెలియజేశారు అలానే ఇన్ దిస్ రిగార్డ్ ద డిస్ట్రిక్ట్ మెడికల్ అండ్ హెల్త్ ఆఫీసర్స్ ఇన్ ద స్టేటర్ హియర్ బై డైరెక్టెడ్ టు ఇంప్లిమెంట్ ద ఆర్డర్స్ ఇన్ ద అబో గవర్నమెంట్ మేము కీపింగ్ ఇన్ ఆఫ్ ద అబో రిమార్క్స్ గివెన్ బై ద డిపార్ట్మెంట్ ఆఫ్ గ్రామ్ వార్డ్ వాలంటీర్స్ అండ్ విలేజ్ సెక్రటరేట్స్ వార్డ్ సెక్రటరేట్స్ రిగార్డింగ్ ద శాంక్షన్ ఆఫ్ ఎర్నల్ లీవ్ మెయింటెన్స్ ఆఫ్ సర్వీస్ రిజిస్టర్స్ అండ్ ఆల్ అదర్ సర్వీస్ మ్యాటర్స్ ఆఫ్ విలేజ్ సెక్రటరేట్ స్టాఫ్ లైక్ ప్రమోషన్స్ అండ్ అదర్ సర్వీసెస్ మ్యాటర్స్ ఇంక్లూడింగ్ ద డిసిప్లనరీ డిసిప్లినరీ మ్యాటర్స్ ఇవన్నీ కూడా డిసిప్లినరీ మ్యాటర్స్ కానీ ప్రమోషన్స్ కానీ ఇవన్నీ లైన్ డిపార్ట్మెంట్ తీసుకోవచ్చని గవర్నమెంట్ జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వారు తెలియజేశారు కాబట్టి దాని ప్రకారం ఫర్దర్ ఇట్ ఈస్ ఇన్ఫార్మ్డ్ దట్ వైల్ కన్సిడరింగ్ ద ప్రమోషన్ టు ద పోస్ట్ ఆఫ్ ఎంపేచ్ఎ ఫీమేల్ ఫ్రమ్ ఏఎన్ఎం గ్రేడ్ త్రీ క్యాడర్ వాళ్ళకు ప్రమో ఏఎన్ఎం గ్రేడ్ త్రీకి ప్రమోషన్ కల్పించడానికి ద డిస్టిక్ మెడికల్ అండ్ హెల్త్ ఆఫీసర్స్ ఫాలో ద ఫాలోయింగ్ ఇన్స్ట్రక్షన్స్ ఈ కింద ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయ్యి వాళ్ళకు ప్రమోషన్స్ కల్పించాలని తెలియజేసినారు అందులో ఫస్ట్ పాయింట్ ఏంటంటే ద ఎర్త్వాల్ డిస్టిక్ మెడికల్ అండ్ హెల్త్ ఆఫీసర్స్ ఆర్ డైరెక్టర్ టు పబ్లిష్ ద సీనియారిటీ లిస్ట్ ఆఫ్ ఏఎన్ఎంస్ గ్రేడ్ త్రీ ఇమీడియట్లీ పదిహేను పది రెండు వేల ఇరవై నాలుగు లోపు ఒక ఏఎన్ఎం గ్రేడ్ త్రీ యొక్క సీనియారిటీ లిస్ట్ పబ్లిష్ చేయాలి అలానే సెకండ్ పాయింట్ అబ్జెక్షన్స్ షుడ్ బి కాల్డ్ ఫర్ ద ఫ్రమ్ ద ఇండివిడువల్స్ విత్ ఇన్ స్టిపులేటెడ్ టైం బై గివింగ్ ఏ ఛాన్స్ టు దెమ్ టు సబ్మిట్ అబ్జెక్షన్స్ ఎవరికైనా అబ్జెక్షన్స్ ఉంటే ఆ అబ్జెక్షన్స్ పద్దెనిమిది పది రెండు వేల ఇరవై లోపు డిఎంహెచ్ఓ గారికి తెలియజేయాలి తర్వాత మూడో పాయింట్ ఏంటంటే ద డిఎంహెచ్ డిఎం అండ్ హెచ్ఓ సార్ డైరెక్టర్ టు రిడ్రెస్ ద అబ్జెక్షన్స్ రైజ్డ్ బై ద ఇండివిడువల్స్ బై ఇష్యూయింగ్ ద స్పీకింగ్ ఆర్డర్స్ స్పీకింగ్ ఆర్డర్స్ యాక్సెప్టింగ్ ఆర్ డినయింగ్ దేర్ అబ్జెక్షన్స్ ఇమీడియట్లీ వితౌట్ ఫెయిల్ డిఎం అండ్ హెచ్ఓలు ఎవరైనా అబ్జెక్షన్స్ రేజ్ చేసినప్పుడు వాళ్ళు అబ్జెక్షన్స్ యాక్సెప్ట్ చేశారా లేదా ఆ అబ్జెక్షన్స్ వదిలే డినేయింగ్ అంటే అవి నిజం కాదని వదిలేశారా అనేది వాళ్ళకు తెలియజేయాలి దిస్ యాక్షన్ విల్ బి హెల్ప్ఫుల్ టు దామ్ అవాయిడ్ లీగల్ కంప్లైంట్స్ దానివల్ల మనకి భవిష్యత్తులో లీగల్ కంప్లైంట్లు రాకుండా ఉంటాయి ఇది ఇదంతా ఈ అబ్జెక్షన్స్ రిసీవ్ చేసుకున్నారా లేదా ఇదంతా ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై నెలలోపు కంప్లీట్ చేయాలి ఫైనల్ సీనియారిటీ లిస్ట్ హ్యాజ్ టు బి పబ్లిష్డ్ బై అకార్డింగ్లీ వితౌట్ ఎనీ డిలే బిఫోర్ ఇరవై రెండు పది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై రెండు పది రెండు వేల ఇరవై నాలుగు రోజు ఫైనల్ సీనియారిటీ లిస్టు డిలే చేయకుండా సీనియారిటీ లిస్ట్ పబ్లిష్ చేయాలి తర్వాత ఐదో పాయింట్ ద డిఎం అండ్ హెచ్ఓసార్ డైరెక్టెడ్ టు డిస్ప్లే ద వేకెన్సీస్ ఆఫ్ ఎంపేచ్ ఫీమేల్స్ ఇన్ స్టిపులేటెడ్ టైమ్ యాజ్ పర్ రూల్ ఇన్ ద డిస్టిక్ వెబ్సైట్ డిస్టిక్ వెబ్సైట్లో ఎక్కడెక్కడైతే ఖాళీలు ఉన్నాయో అవన్నీ డిస్టిక్ వెబ్సైట్లో ఇరవై రెండు పది రెండు వేల ఇరవై నాలుగున వెబ్సైట్లో పెట్టాలి అంటే ఎంపీహెచ్ఏ ఫీమేల్ అంటే ఇప్పుడు ఇప్పటివరకు ఏఎన్ఎం గ్రేడ్ త్రీ ప్లస్ రెగ్యులర్ రెగ్యులర్ ఏఎన్ఎమ్స్ అని రెండు విధాలుగా ఉన్నారు అయితే ఇప్పుడు అందరూ ఒకే కోస్తారు ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయో చూసి ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి అంతా ఒక ఖాళీలు ఉన్నాయో చూసి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తారు ఎక్స్ట్రా ఉన్న వాళ్ళకి తర్వాత ఆరో పాయింట్ ప్రమోషన్స్ టు ద పోస్ట్ ఆఫ్ ఎంపీహెచ్ఏ ఫీమేల్ హ్యావ్ టు బి కండక్టెడ్ బై వే ఆఫ్ కౌన్సిలింగ్ యాజ్ పర్ రూల్స్ ఇన్ ఫోర్స్ ద డిఎం అండ్ హెచ్ఓ సార్ హియర్ బై డైరెక్టరేట్ టు కాన్స్టిట్యూట్ ఏ కమిటీ కాన్ కాన్స్టిట్యూటింగ్ విత్ ద జెడ్పీ జెడ్పీఓ డిస్టిక్ పంచాయతీ ఆఫీసర్ అండ్ వన్ ఆఫ్ ద సీనియర్ కమిషనర్ ఆఫ్ మేజర్ మున్సిపల్ కమిషనర్ కార్పొరేషన్ యాజ్ ద మెంబర్స్ ఒక కమిటీ ఫామ్ చేయాలి ఈ ప్రమోషన్ ఇచ్చేట ప్రమోషన్స్ ఇచ్చేటప్పుడు దానిలో మెంబర్స్గా ఎవరెవరు ఉండాలంటే జెడ్పీ సీఈఓ గారు అలాగే డిస్టిక్ పంచాయతీ ఆఫీసర్ గారు అలాగే సీనియర్ కమిషనర్ ఏదైనా మేజర్ పంచాయతీలో సీనియర్ కమిషనర్ గారు ఉండేట్లు ఒక కమిటీ ఫామ్ చేయాలని చెప్పారు అలాగే ద ఎర్త్వేల్ డిస్టిక్ మెడికల్ అండ్ హెల్త్ ఆఫీసర్స్ ఆర్ డైరెక్టెడ్ టు కండక్ట్ ద కౌన్సిలింగ్ ఫర్ ద పోస్ట్ ఆఫ్ ఎంపీహెచ్ఎస్ ఫీమేల్ విత్ ఇన్ స్టిపులేటెడ్ టైమ్ బై ద ఫాలోయింగ్ ద రూల్స్